ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు మన ధ్యాన భాగము లూకా సువార్త పదిహేనవ అధ్యాయము ఎనిమిది నుంచి పది వచనాలు చదువుతాను, వినండి. ఏ స్త్రీకైనను పది వెండి నాణ్యములుండగా వాటిలో ఒక నాణ్యము పోగొట్టుకుంటే ఆమె దీపము వెలిగించి ఇల్లు ఊడ్చి అది దొరుకు వరకు జాగ్రత్తగా వెదకదా? అది దొరికినప్పుడు తన చెలికత్తెలను పొరుగువారిని పిలిచి, నాతో కూడా సంతోషించుడి, నేను పోగొట్టుకొనిన నాణ్యము దొరికినదని వారితో చెప్పును గదా. అటువలే మారు మనసు పొందు ఒక పాపి విషయమై దేవుని దూతల ఎదుట సంతోషము కలుగునని మీతో చెప్పుచున్నాననెను. దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చదివినటువంటి భాగములో ఏ స్త్రీకైనను పది వెండి నాణ్యములు ఉండగా అంటే యూదా సాంప్రదాయం ప్రకారము ఒక వివాహమైన స్త్రీకి ఉన్నటువంటి పది వెండి నాణ్యములు భారతదేశంలో ఉన్న ఒక మంగళసూత్రము లాంటిది. ఆ పది వెండి నాణ్యాల్లో ఒక్కటి మిస్ అయితే అది అవమానానికి గుర్తు. సో సమాజములో విలువ ఉండదు. దీని భావం ఏంటంటే, ప్రభువు మనలని ఆయన స్వరూపమిచ్చి, ఆయన సొగసిచ్చి, ఆయన రూపమిచ్చి మనల్ని సృష్టించాడు. అయితే మొట్టమొదటి ఆదాము అవ్వలు చేసిన ఆజ్ఞ అతిక్రమనే పాపం వల్ల మనము ఆయన నుండి ఈ లోకములో మానవులుగా పుట్టాం కాబట్టి అందరము కోల్పోయాం దేవుని స్వరూపాన్ని, పోలికను. ఆ కోల్పోయినప్పటి నుంచి దేవుని సన్నిధికి వెళ్ళే యోగ్యత మనకు లేదు. ఏ విధంగా పది వెండి నాణ్యాల్లో ఒకటి కోల్పోయిన స్త్రీ ఏ విధంగా భర్త ఎదుట ఆ ఆధిక్యతను కోల్పోతుందో, యోగ్యతను కోల్పోతుందో, విలువను కోల్పోతుందో, మనము కూడా ఆత్మీయంగా మనల్ని సృష్టించిన భర్త ఎదుట ఆయన ఇచ్చే ఆ పరిశుద్ధత, ఆయన ఇచ్చే ఆ ప్రేమ, ఆయన ఇచ్చే ఆధిక్యత, ఆయన ఇచ్చే ఐశ్వర్యము, ఆయన ఇచ్చే అన్నిటినీ కోల్పోతాం. అయితే అది తిరిగి మనకు ఇవ్వాలని ప్రభువు ఆ పరలోకాన్ని విడిచి భూలోకానికి వచ్చి ఏదైతే మనము కోల్పోయామో తిరిగి అది మనకు ఇచ్చేంత వరకు ప్రభు ప్రతిరోజు మనల్ని వెతుకుతున్నాడని మీకు తెలుసా? అలాగా ఏదైతే ప్రభువు ఆ రూపము ఆ స్వరూపం మనలో పెట్టి ఈ మానవుడు నశించి ఉండగా నశించిన ఈ మానవుణ్ణి ప్రభు ఇలా వెదికి రక్షించినప్పుడు ప్రభు కలిగే ఆనందం అంతా ఇంతా కాదు. కాబట్టి దేవుని బిడ్డ, నీ కోసం ప్రభువు ఎంత కష్టపడ్డాడు, ఎంత శ్రమ పడ్డాడు, ఎంత సిలువలో నీ కొరకు సిలువ యజ్ఞము అనుభవించాడు. ఎందుకంటే నశించిన దాన్ని వెదికి రక్షించడానికే ప్రభువు ఈ లోకానికి మానవుడిగా వచ్చి నీ కొరకు చనిపోయి మూడో దినమున లేచాడు. గనుక నీవు నేను ఈ సత్యాన్ని తెలుసుకొని నా కొరకు నా ప్రభువు ఇంతగా ప్రేమించి నశించిన నన్ను, చూసారా, నశించిన నన్ను రక్షించాడన్న ఆ కృతజ్ఞతా భావముతో ప్రభుకి మనము విశ్వాసఘాతకులము కాకుండా, దుఃఖ పెట్టకుండా, ఇష్టం వచ్చినట్టు జీవించకుండా, ఇంత విలువైన ఇంత శ్రేష్టమైన మన ఆత్మను ప్రభు ఆయన స్వరూపము ఆయన ప్రాణము ఇచ్చి తిరిగి మనకి ఇచ్చాడు గనుక ఇంకను పవిత్రతలో, ఇంకను పరిశుద్ధతలో, ఇంకను నీతిలో ఎదుగుతూ కృతజ్ఞతా భావంతో దేవునిలో ఎదిగే బిడ్డలుగా ఉండునట్లు ఇప్పుడే దేవుని కృప మీకు తోడయుండి నడిపించును గాక. Amen. God bless you all.